నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గ్రామీణ భారత్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో సంయుక్త కిసాన్ మోర్చా ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో IFTU, CPI, CPM, CPIML New Democracy Party, IFTU, AIKMS, CPIML Prajapantha, Congress, BRS పార్టీల నాయకులు మోత్కూరి మల్లికార్జునరావు, సాబీర్ పాషా, అన్నవరపు కనకయ్య, కందగట్ల సురేందర్, ఎల్ విశ్వనాథం, గౌని నాగేశ్వరరావు, కుంజా కృష్ణ, కెచ్చల రంగారెడ్డి, జలీల్ తదితరులు మాట్లాడుతూ రైతులకు స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధర తీసుకురావాలని, రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేపట్టాలని, 60 ఏళ్ల పైబడిన వారికి పెన్షన్, లేబర్ కోడ్ల రద్దు, కనీస వేతనం 26,000, నిత్యావసర సరుకుల ధరల నియంత్రణ, 14 రకాల వస్తువులను రేషన్ దుకాణాల ద్వారా అందించాలని, 2006 అటవీ హక్కుల చట్టం పగడ్బందీగా అమలు చేయాలని తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
ఇవాళ నరేంద్ర మోడీ దేశంలో నియంత పాలనగా గతంలో హిట్లర్ ఏ రకంగానైతే పరిపాలన చేసిండో, భారతదేశ వ్యాప్తంగా మన వ్యవసాయ కార్మిక నల్ల చట్టాలను 2022 విద్యుత్ సంస్కరణ బిల్లును ముఖ్యంగా ప్రవేశపెట్టి గత 13 నెలలు రైతాంగం విరోచితంగా ఢిల్లీ నడిబొడ్డులో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని చిత్రహింసలు పెట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నా, 750 మంది అమరవీరులైనా వారి రక్తాన్ని చిందించి ఢిల్లీ నడిబొడ్డులో పెద్ద ఎత్తున ఆందోళన చేసి నాకు ఎదురు లేదని విర్రవీగినటువంటి నరేంద్ర మోడీ మెడలు వంచి మరి పార్లమెంట్ లో చేసిన చట్టాలను సైతం మరి వెనకకు తీసుకునే విధంగా లిఖిత పూర్వకంగా రాసిచ్చి నేను తీసుకుంటానని చెప్పి మెడలు వంచినటువంటి మరి విరోచిత రైతాంగ పోరాటానికి ఎక్కువ జయజయాలు పలకవలసినటువంటి సందర్భం ఉన్నది. నిన్నగాక మొన్ననే ఢిల్లీ నడిబొడ్డులో పోరాటం చేస్తున్నటువంటి రైతాంగం మీద బాష్పవాయు గోళాలతోటి, రబ్బర్ బుల్లెట్లతోటి, లాఠీ చార్జీలతోటి విపరీతంగా ఒక్కరు బాదినట్టుగా చితిక బాదిన పరిస్థితి ఉన్నది. ఏం నరేంద్ర మోడీ ఈ దేశానికి పట్టణం పెట్టే రైతు, ఈ దేశానికి ఎన్నుముకగా నిలిచిన రైతు, ఈ దేశానికి రారాజుగా నిలిచిన రైతన్న మీద ఇలా లాఠీలు చూపిస్తున్నాం, ఆ రైతన్న మీద కాల్పులు చేస్తున్నాం. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎక్కడా నిలబడలేదు. ఇది చరిత్ర చెప్తున్న సత్యం. కుప్పకూలిపోతాం ఖబర్దారని మోడీని ఈ సందర్భంగా హెచ్చరించదలిచాం.
అందుకనే ఈరోజు మోడీ, నరేంద్ర మోడీ నువ్వు చేస్తున్న, దేశంలో చేస్తున్న ఏదైతే రైతాంగ కార్మిక వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాలు ఇప్పటికైనా బంధు పెట్టుకోమని ఈ సందర్భంగా ఒకే వేదికగా అన్ని రాజకీయ పార్టీల తరఫున ఒకే ఎజెండాగా ఇలా హెచ్చరిస్తున్నాం. నరేంద్ర మోడీ బ్రిటిష్ తెల్లదొరలు ఏ రోజైతే 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా విభజించి ఎట్లయితే చట్టాలను తెచ్చారో అట్లాంటి చట్టాలని ఈ రోజు కార్మికుల మీద, కార్మికుల మేరకి ఉరితాడుగా బిగుస్తున్నటువంటిది ఉంది. అందుకనే రైతులకు కావాల్సినటువంటి సదుపాయాలు స్వామినాథన్ సిఫార్సు ప్రకారం 3+ పంటకి 50% అదనమైనటువంటి కలిపి ఇవ్వాలని చెప్పినటువంటిది ఉంది. రైతాంగ ఆత్మహత్యలు నివారించాలని చెప్పినటువంటిది ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 news లో కలుద్దాం. అంతవరకు సెలవు.